చాలా టేస్టీగా ఈజీగా గుడ్డు పీతల కర్రీ చేసుకోవాలంటే ఒకసారి వీడియో చూడండి, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే పీతల్ని బాగా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుని ఈ పీతల్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అలాగే టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. ఈ కర్రీలోకి చింతపండును కూడా నానబెట్టుకోవాలి ముందుగానే. చింతపండు పులుసును కూడా దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వచ్చేలాగా అయితే మనం ఈ చింతపండు జ్యూస్ని అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసిలాగా. అలాగే కొద్దిసేపు అయితే బాయిల్ చేసుకోవాలి. ఒకసారి సాల్ట్ చూసుకుని సాల్ట్ కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొద్దిసేపు బాయిల్ అవ్వాలి. అంతేనండి, గుడ్డు పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. Thanks for watching.